శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. ఈరోజు వేమన స్వామి పద్యములో పంచభూతములు ఒకదానికి ఒకటి కలుసుకున్నప్పుడే ప్రపంచము, శరీరము. విడివిడిగా ఉన్నప్పుడు ప్రపంచం లేదు, శరీరం లేదు. ఖండముగా ఉన్నప్పుడే కానీ అఖండంగా ఉండేటువంటి శూన్యము, ఆ శూన్యం మళ్ళా ఖండాలుగా ఏర్పడుతుంది. ఈ ఖండముగా అఖండముగా కనిపించే ఎరుక మూలమును తీసివేస్తే దాని యందు భ్రాంతి లేకపోతే నిర్మలమైన బట్ట వేలే అని చెప్తూ, గాలి గాలి గలసే గగనంబు గగనంబు మన్ను మన్ను గలసే మంట మంట నీరు నీట గలసే నిర్మలం బయ్యుండే విశ్వదాభిరామ వినురవేమా. అంటే ఈ గుర్తు లేకపోవడం అంటే మరణం సమీపించినప్పుడు ఈ పంచభూతములు ఏ దానిలో అది కలిసిపోతాయి. ముక్కున ఆడేటువంటి గాలి గాలిలో కలిసిపోతుంది. గగనము శూన్యము, శబ్దము శబ్దంలో కలిసిపోతుంది, మన్ను మన్నులో కలిసిపోతుంది, శరీరము భూమి తత్వం భూతత్వంలో కలుస్తుంది. అంటే మంట అగ్ని అగ్నిలో కలిసిపోతుంది, వేడి మనలో ఉండే వేడి. నీరు నీట కలిసే మనలో శరీరతత్వంగా ఉండేటువంటి నీటి తత్వాలు ఏ ఏ ఉండవు అవన్నీ నీటిలో కలిసిపోయినప్పుడు అప్పుడు నిర్మలం వాడు గుర్తెరగలేడు.
అని ఒక భావం. ఘనమగు సుషుప్తిలో కనరాని ఎరుక పునరుద్భవం బంది పరగిన రీతి. సృష్టి లయమైనప్పుడు శూన్యం అట్నే ఉంటుందా? ఉండదు. ఆ శూన్యమే మళ్ళా సర్వప్రపంచాకారంగా సర్వ బ్రహ్మాండాకారంగా మళ్ళా ఏర్పడుతుంది. అది దాని ధర్మం. సృష్టి లయమైనప్పుడు ఇంకా ఏమి లేదనుకోకూడదు. ఈ ఎరుక సుషుప్తి, గాఢ సుషుప్తిలో కానరాదు. మళ్ళా పునరుద్భవం మంది మళ్ళా వస్తుంది. దీనికి మూలమైంది ఏదో అది సరిపాల, అది లే దాని మీద భ్రాంతి లేకపోవాలి. కృష్ణప్రభు మేలుక సుషుప్తి లోపల ఏ లీల తనకు తాను ఏ తెంచెను అని చెప్తాడు. నిద్రలో ఏ విధంగా మెలక వస్తుందో అట్లా బయలులో ఈ ఎరుక వచ్చిందని. గుర్తాలీల బయలు లోపల తనకు తానే వాలాయము వచ్చునోయన్నా అని. ఇది క్రమం. ఇది రావడము పోవడము, ఉండడము ఏమి లేకపోవడము, శూన్యముగా ఉండడము, ప్రపంచ రూపకంగా ఉండడము. మన అనుభవంలో శూన్యము నిద్ర, ప్రపంచ రూపం అనేది స్వప్న జాగ్రత్తలు. ఎట్టనో అట్నే సృష్టి కూడా నీకెంతో జగత్తుకు అంతే. కాబట్టి ఇక్కడ మళ్ళా తిరిగి రాకుండా ఉండేటువంటి మార్గము అదే నిర్మలమైన మార్గం. యతో వాచ నివర్తంతే అప్రాప్య మానసా సహ నిర్బంధం నిశ్శబ్దం నిర్మలం మనుమవ్యయం అంటాడు శృతి. ఈ నిర్మలమైన దానికి ఎట్లా అంటే గురుముఖముగా ఈ పంచ భూతములన్నీ వర్గీకరణ, పంచీకరణ ఒక దాంట్లో ఒకటి కలుసుకునేప్పుడే ఉంది కానీ కలుసుకునేప్పుడు లేవు, కలుసుకోనప్పుడు లేదు అంటే మళ్ళా వస్తుంది, మళ్ళా కలుసుకుంటాయి, మళ్ళా విడిపోతాయి. ఇది కాలచక్రంలో ఒక క్రమము. కాబట్టి మనం ఏం చేయాలి, గురుముఖముగా వీటికి మూలమైనటువంటి ఆ తురీయ అవస్థ పరబ్రహ్మ స్వరూపం సర్వసాక్షి అనే అదాది అది లేకుండా చేయాల. లేకుండా చేయాలంటే అది ముందే లేదు, నువ్వు విచారించడమే లేకుండా చేయడం. తాడేందు పాము నువ్వు లేకుండా చేస్తావా? దీపం ఏమైనా చేసిందే? మసక చీట్లో ప్రామని భ్రమసిన దీపం తెచ్చాలకు దీపం ఏమైనా పోగొట్టింది? అది లేదు, అది ముందుగానే లేదు. లేనిది లేనట్లుగా చూపేదే దీపం. అట్లా ఈ లేనెరుక లేనట్లుగా తెలిపేదే గురువాక్యమైన పరిపూర్ణ బోధ. అది తెలుసుకుంటే చాలు, ఇంకా దాని మీద భ్రాంతి లేదు కదా. కాబట్టి శబ్దము ఎందు కానీ, ఆకాశతత్వమైన శబ్దము ఎందు కానీ, గాలితత్వమైనటువంటి స్పర్శ ఎందు కానీ, అగ్నితత్వమైన రూపము కానీ, జలతత్వమైన రుచి కానీ, భూతత్వమైన వాసన ఎందు దీని ఎందు నువ్వు భ్రమ పెట్టకుండా ఉండడమే అదే నిర్మలత్వం. ఇదే ప్రపంచం, విషయ ప్రపంచం అంటారు. విషయాలు శబ్ద స్పర్శ రసరూపగంధాదులు, ఇవి లేక ప్రపంచం లేదు. వీటి మీద భ్రాంతి వదలడమే నిర్మలత్వం. ఈ భ్రాంతి లేకుండా ఉండడమే తిరిగి మళ్ళా జన్మకు రాని పద్ధతి. జన్మే లేదంటే పుట్టనే లేదు, పుట్టనే లేకుంటే సావనే లేదు, సావలేదంటే పుట్టనే లేదు. ఇది లేదని చచ్చి పుట్టేది భ్రమే కానీ నిజము కాదని గురుముఖంగా తెలుసుకోవడమే నిర్మలత్వము అని చెప్తాడు వేమనస్వామి. అదే ఈ నిర్మలత్వం గురుముఖంగా రావాలి కానీ నీ నేర్పు వలన, చదువుల వలన, గ్రంథాల వలన, ఉపన్యాసాల వలన రాదు. అయితే అవన్నీ ఎందుకు? గురుముఖంగా సూచనైన దాని ఏదిందో అది దృఢపడేదానికే ఇవన్నీ. సద్గురు.